Secunderabad cantonment ఎమ్మెల్యే లాస్య nanditha road ప్రమాదంలో ఫిబ్రవరి 23 మరణించిన విషయం తెలిసిందే. తాజాగా ఎమ్మెల్యే లాస్య యాక్సిడెంట్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. లాస్య కారును ఢీకొట్టిన లారీని పోలీసులు కనుగొన్నారు. టిప్పర్ను ఢీకొట్టడం వల్లే లాస్య మృతి చెందినట్టు పోలీసులు తెలిపారు. టిప్పర్ను స్వాధీనం చేసుకున్న పోలీసులు దాన్ని సీజ్ చేసినట్టు తెలుస్తోంది. lasya nanditha మృతి ఘటనపై ఇప్పటికే కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు వేగవంతం చేశారు. లారీకి సంబంధించిన వ్యక్తులను కూడా అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తోంది. ఎమ్మెల్యే లాస్య nanditha car ప్రమాదంపై ఆమె సోదరి నివేదిత ఫిర్యాదుతో పటాన్చెరు పిఎస్లో పోలీసులు కేసు నమోదు చేసిన విషయం తెలిసిందే. ఇక నందిత పిఏ ఆకాష్పై కేసు కూడా నమోదైంది. ఉదయం 5:15 ఆకాష్ ఫోన్ చేశాడని, ప్రమాదం జరిగి ఇద్దరికి దెబ్బలు తగిలాయని లొకేషన్ షేర్ చేశాడని కంప్లైంట్ చేశారు. తాము వెళ్లి చూసేసరికి స్పాట్లో నుజ్జునుజ్జైన కారు మాత్రమే ఉందని చెప్పారు. లాస్య సోదరి ఫిర్యాదు మేరకు పోలీసులు ఆకాష్ను కూడా విచారించారు. సదాశివపేటలో ఓ దర్గాలో మొక్కులు చెల్లించడానికి ఎమ్మెల్యే లాస్య nanditha కుటుంబ సభ్యులతో వెళ్లారు. అక్కడి నుంచి తిరిగి వచ్చి కుటుంబ సభ్యులను ఇంటి దగ్గర దింపిన తర్వాత టిఫిన్ కోసం సంగారెడ్డి వెళ్దామని బయటకు వచ్చినట్టు ప్రాథమిక దర్యాప్తులో తేలిందని చెప్పారు. అయితే కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు పలు కోణాల్లో పోలీసులు విచారణ చేపట్టారు. తాజాగా లారీని సీజ్ చేశారు. దీనికి సంబంధించిన వివరాలు కూడా పోలీసులు వెల్లడించాల్సి ఉంది. Secunderabad cantonment MLA Lasya Nanditha road ప్రమాదంలో ఫిబ్రవరి 23 మరణించిన విషయం తెలిసిందే. తాజాగా ఎమ్మెల్యే లాస్య యాక్సిడెంట్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. లాస్య కారును ఢీకొట్టిన లారీని పోలీసులు కనుగొన్నారు. టిప్పర్ను ఢీకొట్టడం వల్లే లాస్య మృతి చెందినట్టు పోలీసులు తెలిపారు. టిప్పర్ను స్వాధీనం చేసుకున్న పోలీసులు దాన్ని సీజ్ చేసినట్టు తెలుస్తోంది. lasya nanditha మృతి ఘటనపై ఇప్పటికే కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు వేగవంతం చేశారు. లారీకి సంబంధించిన వ్యక్తులను కూడా అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తోంది. ఎమ్మెల్యే లాస్య nanditha car ప్రమాదంపై ఆమె సోదరి నివేదిత ఫిర్యాదుతో పటాన్చెరు పిఎస్లో పోలీసులు కేసు నమోదు చేసిన విషయం తెలిసిందే. ఇక నందిత పిఏ ఆకాష్పై కేసు కూడా నమోదైంది. ఉదయం 5:15 ఆకాష్ ఫోన్ చేశాడని, ప్రమాదం జరిగి ఇద్దరికి దెబ్బలు తగిలాయని లొకేషన్ షేర్ చేశాడని కంప్లైంట్ చేశారు. తాము వెళ్లి చూసేసరికి స్పాట్లో నుజ్జునుజ్జైన కారు మాత్రమే ఉందని చెప్పారు. లాస్య సోదరి ఫిర్యాదు మేరకు పోలీసులు ఆకాష్ను కూడా విచారించారు. సదాశివపేటలో ఓ దర్గాలో మొక్కులు చెల్లించడానికి ఎమ్మెల్యే లాస్య nanditha కుటుంబ సభ్యులతో వెళ్లారు. అక్కడి నుంచి తిరిగి వచ్చి కుటుంబ సభ్యులను ఇంటి దగ్గర దింపిన తర్వాత టిఫిన్ కోసం సంగారెడ్డి వెళ్దామని బయటకు వచ్చినట్టు ప్రాథమిక దర్యాప్తులో తేలిందని చెప్పారు. అయితే కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు పలు కోణాల్లో పోలీసులు విచారణ చేపట్టారు. తాజాగా లారీని సీజ్ చేశారు. దీనికి సంబంధించిన వివరాలు కూడా పోలీసులు వెల్లడించాల్సి ఉంది.